నమస్కారం. నవయుగ కవి గుర్రం జాషువా గారు రాసిన పద్యం ఇది. నవ్వులు ఎన్ని విధాలుగా ఉంటాయనే దాని మీద ప్రత్యేకంగా రాసిన చక్కటి పద్యం ఒకసారి పాడి వినిపిద్దామనే చిన్న ప్రయత్నం. నవ్వవు జంతువుల్, నవ్వవు జంతువుల్ నరుడె నవ్వును, నవ్వులే చిత్తవృత్తికిన్ దివ్వెలు. కొన్ని నవ్వులిటు తేలవు, కొన్ని నవ్వులిటు తేలవు, కొన్ని విషప్రయోక్తముల్. పువ్వుల వోలె ప్రేమ రసము కురిపించు విశుద్ధమైన, విశుద్ధమైన లేనవ్వులు సర్వ దుఃఖ దమనంబులు, వ్యాధులకున్ దివ్య ఔషధముల్.